నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ chirala JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బార్డర్ చూపిస్తున్నామండి. దాదాపు ఒక 25 కలర్స్ దాకా వచ్చినాయండి ఇవి. కొంత అన్నీ కూడా కొత్త కలర్స్ అండి. అంటే ఇంతకు ముందు మీకు వీడియోలో చూపించిన కలర్స్ కాకుండా వేరు వేరు కలర్స్ వచ్చినాయండి. ఇప్పుడు చాలా మంచి కలర్స్, మంచి క్వాలిటీ నుంచి రెండు మగ్గాలు పెంచామండి ఇవి. ఇంకా కలర్స్ రావాల్సింది. యాక్చువల్గా ఈ ఎలక్షన్ హడావుడి నుంచి కొంత వీవర్స్ పనిచేయడం తగ్గించారండి. అందువల్ల 25 కలర్సే వచ్చినాయి. చాలా బాగా నేశారండి. ఇది mangalagiri pattu బిగ్ ఇక్కత్ బార్డర్ శారీ అండి. ఇది ఎలా ఉంటుందంటే రెండు కడ్డీ బోర్డర్లు ఉంటాయండి, మధ్యలో ఇక్కత్ బోర్డర్ ఉంటుందండి. ఈ పళ్ళు, బ్లౌజు, బోర్డరు అన్నీ కూడా ఒకే కలర్ లో ఉన్నాయండి. దాన్ని కాంట్రాస్ట్ అంటాం మనం. శారీ అంతా ఒక కలర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజు, బోర్డరు ఇవన్నీ కలిపి ఒక కలర్ లో ఉంటాయి అన్నమాట. తర్వాత పళ్ళు వచ్చేటప్పటికి గీతల పళ్ళు వస్తుందండి. ఇది ఈ విధంగా వస్తుంది గీతల పళ్ళు. చాలా బాగుంటాయండి ఇవి కట్టుకోవడానికి. మనం రెగ్యులర్ గా పోతున్నాయండి ఈ ఐటమ్. మనం కొంతకాలం నుంచి నేయిస్తున్నామండి. ఈ ఐటమ్ బాగా సేల్ అవుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇది కేవలం 1500కే ఇస్తున్నాము. అందువల్ల మనకి సేల్ ఎక్కువ జరుగుతుందండి. ఇది చూడండి శారీ ఎంత బాగుందో. ఇది గ్రీన్ కలర్ విత్ పింక్ అనమాట. Green with pink colour sari అనేది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ కలర్ వస్తుందండి ఈ విధంగా. దీని రేటు కేవలం 1500ఏనండి. దీనిలో ఒక 25 కలర్స్ వచ్చినాయండి. 25 కలర్స్ చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది, పంపిస్తామండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ కలర్ కాంబినేషన్. ఇదేంటంటే ప్యారెట్ గ్రీన్, పళ్ళు, బ్లౌజ్, బార్డర్ అన్ని కూడా ప్యారెట్ గ్రీన్ లో కనిపిస్తాయి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది lemon yellow combination with parrot green అండి. చాలా ఫెంటాస్టిక్ గా ఉంటుందండి ఇది. ఈ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. బిగ్ పోచంపల్లి ఇక్కత్ బోర్డర్ sarees అండి ఇవి మంగళగిరి పట్టులో. ఈ ఎడమ వైపు కూడా కడ్డీ బోర్డర్ ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లాక్ విత్ క్రీమ్ అండి. ఇది బ్లాక్ కలర్ పళ్ళు, బ్లౌజ్, బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ క్రీమ్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది చాలా బాగుందండి. చంద్రకాంత విత్ కనకాంబరం అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ అంటాం కదా, ఇంగ్లీష్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ ఇది.
చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు కనకాంబరం షేడ్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో షేడ్, కనకాంబరం షేడ్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది డార్క్ కలర్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా నేవీ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. నేవీ బ్లూ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Mangalagiri pattu బిగ్ ఇక్కత్ బోర్డర్ sarees అంటామండి వీటిని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కల్నేత శారీ అండి. ఇది గ్రీన్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఇది బేబీ పింక్ కి రత్నావళి కలర్ నేయించామండి. చూడండి, బేబీ పింక్ మీద రత్నావళి కలర్ కల్నేత అండి ఇది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్, చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది క్లాత్. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ మాత్రం, కల్నేత శారీ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది రత్నావళి పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది మీకు. శారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుందండి. ఇది డార్క్ గ్రే అండి. ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్, గ్రే విత్ రత్నావళి అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ లైట్ రత్నావళి అండి. పళ్ళు చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటది ఇది. పళ్ళు వైట్ జరీ తోటి, సిల్వర్ జరీ తోటి వేశారండి. కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. ఇది డార్క్ కాదు, లైట్ షేడ్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత షేడ్ అంటే పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత అండి ఇది. అంటే ఇది పీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ కల్నేత శారీ అండి, డబుల్ షేడెడ్ శారీ. అందువల్ల రెండు డిఫరెంట్ గ్రీన్లు కనిపిస్తాయండి ఈ శారీలో. లైట్ అంటే ప్యారెట్ గ్రీన్ ఒక షేడ్ వస్తుంది, తర్వాత ఎన్ఎస్ గ్రీన్ ఒక పక్క వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కల్నేత చాలా మంచిగా కనిపిస్తుందండి కల్నేత షేడ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, baby pink with green colour combination అండి. కింద ఇక్కత్ బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, అలవ డిజైన్ వచ్చింది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ శారీ. క్వాలిటీ కూడా చాలా బాగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు కనకాంబరం మీద పెసరండి, కల్నేత శారీ ఇది. కనకాంబరం మీద పెసర చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. కనకాంబరానికి పెసరపచ్చ డబుల్ షేడెడ్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. చాక్లెట్ విత్ కల్నేత శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఈ రెండు షేడ్లు కనిపిస్తున్నాయండి, కనకాంబరం షేడ్ ప్లస్ పెసరపచ్చ షేడ్ రెండు కనబడుతున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. ఇది గోల్డ్ జరీ తోటి నేసారండి శారీ అంతా కూడా. బోర్డర్ లో కూడా గోల్డ్ జరీ వచ్చింది. సీ గ్రీన్ పాట్నాకి మ్యాంగో కలర్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి, అంటే ఆఫ్ వైట్ వస్తుంది. కొంతమంది ఇష్టపడుతున్నారండి ఆఫ్ వైట్, ఫుల్ వైట్ ఇష్టపడుతున్నారు, అందువల్ల అవి కూడా నేయించామండి ఈసారి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి క్రీమ్ కలర్ శారీ అండి, ఆఫ్ వైట్ శారీ అండి. చాలా బాగుందండి. మంగళగిరి బిగ్ ఇక్కత్ బోర్డర్ sarees లో ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ విత్ వైట్ అండి. ఇది ప్యూర్ వైట్ అన్నమాట. మీకు ఇందాక క్రీమ్ కలర్ చూపించానండి, బ్లాక్ విత్ క్రీమ్ చూపించాను. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ విత్ వైట్ అన్నమాట, ప్యూర్ వైట్. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా మంచి వైట్ కలర్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ, చాలా వెరైటీగా వచ్చిందండి కలర్. చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఇది పింక్ కలర్ మీద గ్రే కలర్ నేయించామండి. పింక్ కలర్ మీద గ్రే కలర్ నేయించాం, అందువల్ల చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. చాలా మెరుపుదనం బాగా ఉందండి శారీ, ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కొత్త కొత్త కలర్స్ క్రియేట్ చేస్తున్నామండి మీకోసము. చూడండి, ఓ పక్కన గ్రే షేడ్, ఓ పక్కన పింక్ షేడ్, చాలా బాగా కనిపిస్తుందండి ఈ శారీలో. కాబట్టి కలర్ శారీని కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ వస్తుందండి. చూడండి, బోర్డర్ కానీ శారీ కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది రత్నావళికి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ చాక్లెట్ అండి. చాలా రెగ్యులర్ గా పోయే కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కి చాక్లెట్ శారీ అంతా చాక్లెట్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ ఇది. రెగ్యులర్ గా వెళ్తూ ఉంటుందండి. చాలా ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు ఈ కలర్ కాంబినేషన్ ని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ శారీ వస్తుందండి. ఇది రత్నావళి కలర్ కి గ్రే కలర్ నేయించామండి. రత్నావళి ఇందాక చూపించామండి ఒక కలరు, దాని మీద గ్రే నేయించామండి ఇది. అందువల్ల చాలా డిఫరెంట్ గా కనబడుతుందండి colour combination. Double shaded sari అండి ఇది. రత్నావళి విత్ గ్రే అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది కూడా డబుల్ షేడెడ్ శారీ అండి. రెడ్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డబుల్ షేడెడ్ అండి ఇది. ఇది రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి కలనేత ఇది. చూడండి, రత్నావళి షేడ్ గ్రీన్ షేడ్ రెండు కూడా మీకు శారీలో కనిపిస్తాయండి. మామూలుగానే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి షేడింగ్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. Black with parrot green. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి కాంబినేషన్స్ సెట్ చేసామండి మీకోసం. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి ఇవి. Mangalagiri pattu బిగ్ ఇక్కత్ బోర్డర్ sarees అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం మనం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. చూడండి స్మితా కలర్ ఎంత బాగుందో. స్మితా కలర్ శారీకి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇక్కత్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. అలవల్ డిజైన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ విత్ మ్యాంగో అండి ఇది. పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ ఉంటుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. అలల్ డిజైన్ వచ్చిందండి ఇక్కత్తికి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. పీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. లైట్ కాంబినేషన్ లో వెరైటీ కాంబినేషన్. ఇది బాడీ వచ్చేటప్పటికి మీకు టీడీపీ మీద గ్రే కలర్ నేయించామండి. అంటే ఎల్లో కలర్ మీద, లెమన్ ఎల్లో కలర్ మీద గ్రే కలర్ నేయించామండి. కలనేత చాలా ఎక్సలెంట్ గా మీకు కనిపిస్తుందండి ఇది. ఇది TDP with grey colour combination అండి. చాలా బాగా ఉందండి colour combination, light colour combination, రెండు రకాల షేడ్లు కూడా బాగా కనిపిస్తున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈ రోజు మన వీడియోలో Mangalagiri pattu బిగ్ ఇక్కత్ బోర్డర్ sarees చూపించామండి. ఒక 25 కలర్స్ వరకు మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. కేవలం 1500 రూపాయలకే ఇస్తున్నామండి. ఇవి కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.